అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ వైద్యుడి పొగరు. ముదినేపల్లి అనే గ్రామంలో శేషాచలపతి అనే గొప్ప వైద్యుడు ఉండేవాడు. ఆయన వ్రణవైద్యం అంటే గడ్డలకు చూడటంలో మంచి దిట్ట. ఆయన చెయ్యి తగలగానే ఎంత భయంకరమైన గడ్డలైనా సరే ఇట్టే తగ్గుముఖం పడుతూ ఉండేవని చెప్పుకుంటూ ఉండేవారు. ఒకసారి శేషాచలపతి ఉండే ప్రాంతాన్ని పరిపాలించే రాజు రాచపుండు వ్యాధికి గురయ్యాడు. వీపు మీద లేచిన ఆ పుండు రాజుని నరకయాతనలు పెడుతూ ఉండేది. ఆస్థాన వైద్యుడు ఎన్నో రకాల మూలికలు వాడి చికిత్స చేసినా ప్రయోజనం లేకపోయింది. అటువంటి పరిస్థితుల్లో శేషాచలపతి గురించి ఆ నోటా ఈ నోటా కూడా రాజు అంతఃపురానికి చేరింది. రాజు శేషాచలపతి గురించి విని విరక్తిగా నవ్వి, సరే, ఏ పుట్టలో ఏ పాముందో చూద్దాం, ఆ వైద్యుడికి కబురు చేయండి అని మంత్రికి చెప్పాడు. మంత్రి ఆజ్ఞ ప్రకారం రాజభటులు పల్లకీ తీసుకుని శేషాచలపతి ఉండే ముదినేపల్లి గ్రామానికి చేరుకుని ఆయనకు రాజ ఆహ్వానాన్ని వివరించారు. తన వైద్యం యొక్క ప్రావీణ్యత రాజ్యాన్నేలే రాజు వరకు తెలిసినందుకు శేషాచలపతి ఎంతగానో సంతోషపడ్డాడు. అయితే ఆయన ప్రయాణానికి సిద్ధపడుతూ ఉన్న సమయంలో ఒక ఆలోచన వచ్చింది. ఆ కారణంగా ఆయన భటుల వెంట రాజధానికి వెళ్ళటానికి నిరాకరిస్తూ, మహారాజు గారికి నా వైద్యంలో అంతగా గురి ఉంటే ఆయన్నే ఇక్కడికి రమ్మని చెప్పండి అని అన్నాడు. ఆ మాట విన్న రాజభటులు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. మహారాజు గారి ఆహ్వానాన్ని తిరస్కరిస్తున్న వైద్యుడి ధైర్యం ఏమిటో వాళ్లకు అర్థం కాలేదు. వాళ్ళు తిరిగి వచ్చి రాజుకి జరిగిన సంగతి అంతా వివరించి చెప్పారు. ఆ సమయంలోనే అక్కడ ఉన్న సేనాపతి ఎంతో కోపంతో, ఏమిటి, పిచ్చి మొక్కలతో పసళ్ళు పిండుకునే ఒక గ్రామ వైద్యుడికి ఇంత పొగరా? మహారాజా, ఇప్పుడే వాణ్ణి బంధించి రాజధానికి తెప్పిస్తాను అన్నాడు. రాజు సేనాపతిని వారిస్తూ, పిచ్చి మొక్కల్లోంచి అమూల్యమైన మూలికలను గుర్తించగల అతడి నైపుణ్యాన్ని మనం గౌరవించి తీరాలి. నేను వెంటనే వైద్యుడుండే గ్రామానికి వెళ్ళాలి అనుకుంటున్నాను. అందుకు అవసరమైన ఏర్పాట్లు చెయ్యండి అన్నాడు. రాజు కొంతమంది పరివారాన్ని వెంట పెట్టుకుని పల్లకిలో ఆ గ్రామం చేరుకుని గ్రామం వెలుపల ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విడిదిలోకి దిగాడు.
సేనాపతి శేషాచలపతి ఇంటికి వెళ్ళి, ఏమండి, మా మహారాజు గారు మీ గ్రామం శివారు వరకు వచ్చారు. అది సరిపోతుందా, లేక తమ భవనానికి రమ్మంటారా అని హేళనగా అడిగాడు. శేషాచలపతి సేనాపతి మాటల్ని ఏమాత్రం పట్టించుకోకుండా రాజుగారి విడిదికి వెళ్ళి ఆయనకు వినయంగా నమస్కరించి గడ్డ పరీక్షించి వైద్యం ప్రారంభిస్తూ, మహారాజా, వ్యాధి నివారణకు చికిత్స ఎంత ప్రధానమో పథ్యం కూడా అంతే ప్రధానం. అందువల్ల తమరు మా ఇంటి నుంచి పంపించే ఆహారాన్ని మాత్రమే భుజించాలి. కఠిన పథ్యం కనుక 2 వారాల పాటు జిహ్వ చాపల్యాన్ని చంపుకోక తప్పదు మరి అని చెప్పాడు. ఆ తర్వాత శేషాచలపతి ఎన్నో అరుదైన మూలికల్ని కష్టపడి సంపాదించి శ్రద్ధగా వైద్యం చేశాడు. వారం రోజుల్లో గడ్డ తగ్గుముఖం పట్టి మరొక వారానికి పూర్తిగా మాడిపోయింది. రాజు శేషాచలపతిని ఎంతగానో మెచ్చుకుని, వైద్యంలో మీ ప్రతిభను మెచ్చుకుని తీరవలసిందే. ప్రతిఫలంగా నేను ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోగలనని అనుకోవటం లేదు. నా తృప్తి కోసం చెబుతున్నాను. మీకెంత ధనం కావాలో కోరుకోండి, ఖజానా నుంచి పంపిస్తాను అన్నాడు. శేషాచలపతి వినయంగా, ప్రభు, నాకు కొన్ని పంట పొలాలు, పండ్ల తోటలు ఉన్నాయి. వాటి మీద వచ్చే ఆదాయంతో నా జీవితం సుఖంగానే కొనసాగుతోంది. కనుక ఈ దేశాన్నేలే మహారాజుల నుంచి వైద్యానికి గాను ప్రతిఫలంగా ధనం పుచ్చుకోలేను. కానీ తమరు నా కోరికను ఒకదానిని మన్నించాలి అన్నాడు. ఏమిటది అని రాజు ఆశ్చర్యంగా అడిగాడు. తమరు మా గ్రామానికి పల్లకీలో వచ్చారు. ఈసారి అలా కాకుండా వెళ్ళేటప్పుడు రథం మీద వెళ్ళండి అన్నాడు శేషాచలపతి. ఆ తర్వాత ఆయన రాజుకు ఒక ఉత్తరం ఇస్తూ, ప్రభు, నా ప్రవర్తనలో ఏదైనా అసహజత్వం కనిపించి మిమ్మల్ని బాధించి ఉంటే నన్ను క్షమించండి. అలా రథంలో ప్రయాణం చెయ్యమనటంలో నా అభిప్రాయం రాజధాని చేరేలోగా మీకు బోధపడకపోయినట్లయితే అప్పుడు నేనిచ్చిన ఉత్తరం చదవండి అని కోరాడు. రాజు సేనాపతి రథంలో రాజధానికి బయలుదేరారు. దారంతా ఎగుడు దిగుళ్లతో గతుకులతో ఉండి ప్రయాణం చాలా యాతనగా ఉంది. రాజుకు శారీరక శ్రమ కలిగించటమే ఆ పొగరుబోతు వైద్యుడి ఉద్దేశం అని అనుకున్నాడు సేనాపతి. అతడు రాజుతో, మహారాజా, చూశారా, ఆ పొగరుబోతు వైద్యుడు పని కట్టుకుని తమరిని తన గ్రామానికి పిలిపించటమే కాకుండా ఇప్పుడు ఈ గతుకుల దారిలో వెళ్ళమని సలహా ఇచ్చాడు. ఏది ఆ ఉత్తరం ఇలా ఇవ్వండి, అందులో ఏముందో చూస్తాను అన్నాడు.
వద్దు, వైద్యుడు ఉత్తరంలో ఏం రాశాడో నాకు అర్థమైంది అన్నాడు రాజు. రాజధానికి చేరుతూనే మంత్రిని పిలిచి, వెంటనే ముదినేపల్లి ప్రాంతపు మన ప్రతినిధిని పిలిపించండి. గతంలో ఆ గ్రామానికి రహదారి నిర్మించటానికి అతనికి ఇచ్చిన నిధులు ఏమయ్యాయో వివరణ అడిగి తెలుసుకోండి అని చెప్పాడు. తర్వాత ఆయన సేనాపతితో, వైద్యుడు శేషాచలపతి చాలా తెలివైన సున్నితమైన మనస్కుడు. ఆ గ్రామం రహదారి నిర్మాణ విషయంలో జరిగిన అవకతవకలను గురించి ఆ గ్రామాధికారి ఇదివరకే మనకు కొంత గోప్యంగా సమాచారం తెలియచేశాడు. మనం పట్టించుకోలేదు. వైద్యుడి ఉత్తరం చదువు, సంగతి ఏమిటో నీకే తెలుస్తుంది అన్నాడు రాజు. సేనాపతి ఆ ఉత్తరం చదివాడు. అందులో ఇలా ఉంది. ప్రభు, ప్రయాణంలో మీకు కలిగించిన శ్రమకు నన్ను మన్నించండి. నా దగ్గరకు వచ్చే అనేక మంది రోగులు రోజు పడుతున్న శ్రమను మీరు అనుభవించారు. దయచేసి వాళ్లకు న్యాయం చేయండి. ఉత్తరం చదివి ఆశ్చర్యంగా చూస్తున్న సేనాపతితో రాజు, ఇప్పటికైనా ఆ వైద్యుడి పొగరుకు కారణం అర్థమైందా అన్నాడు. ఇది జరిగాక నెల తిరగకుండానే రాజధాని నుంచి ముదినేపల్లి గ్రామానికి చక్కని రహదారి వేయటమే కాకుండా ప్రయాణికుల సౌకర్యం కోసం అక్కడక్కడ సత్రాలు కూడా నిర్మించబడ్డాయి. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.